Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. శ్రీ గురుభ్యో నమః, దక్షిణామూర్తయే నమః, శ్రీమాత్రే నమః. Vata Savitri vratham గురించి వీడియోలో తెలుసుకుందాం. పుత్ర లాభం కోసం, భర్త యొక్క ఆయుక్షేమం కోసం చేసేటువంటి ఈ వ్రతం, ఆడపడుచులు చేసుకునేటువంటి వ్రతమే Vata Savitri vratham. Savitri సత్యవాన్ల పురాణ కథ అత్యంత ప్రాముఖ్యమైంది. సావిత్రి ఒక అద్భుతమైనటువంటి ధైర్యవంతమైనటువంటి భార్య. ఆమె భర్త సత్యవాను అనారోగ్యంతో వనంలో ఉండేవాడు. యమరాజు వచ్చి అతని ప్రాణాలు తీసుకెళ్లాలని ప్రయత్నించినప్పుడు సావిత్రి ధైర్యంగా యముని సమక్షంలో నిలబడి తన భర్తను తిరిగి పొందేందుకు వివిధ ప్రమాణాలు ఇచ్చి యమరాజును ఆశ్చర్యపరిచి తన బుద్ధిమతితో సావిత్రి భర్తకు ప్రాణాలు తిరిగి తెచ్చుకుంటుంది. అందువల్ల ఈ వ్రతాన్ని భర్త శ్రేయస్సు కోసం, పుత్ర సంపద కోసం జరుపుకుంటూ ఉంటారు. ఈ వ్రత ప్రాముఖ్యత ఏంటంటే, ఈ వ్రతం పాటించడం వల్ల భర్తకి దీర్ఘాయువు, ఆరోగ్యము, సంతోషం కలుగుతాయి. స్త్రీ ధర్మము భక్తి, శ్రద్ధను ప్రదర్శిస్తుంది. పుత్రలాభము, కుటుంబ శాంతిగా ఉపకరిస్తుంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల యమరాజుని దృష్టి మృదువు అవుతుంది అనమాట. అంటే ఆటంకాలు, గండాలు కూడా మెల్లిగా తొలగిపోతాయి. మరి ఎలా చేయాలి ఈ వ్రతము అంటే, ఆ రోజు Vata Savitri vratham రోజు ఉపవాసం ఉండాలి. సాయంత్రం పూట పూజ చేయాలి. తేలికపాటి భోజనం. అలాగే పూజా సామాగ్రి ఎలా ఉంటుందంటే, వటవృక్షం అంటాం, దీన్నే ముత్యాల చెట్టు అంటాము, లేకపోతే మర్రి చెట్టు అంటూ ఉంటాము. ముఖ్యమైనదన్నమాట. మర్రి చెట్టు నీడలో కింద చేయాలి. ఇది వేర్ల దగ్గర కూర్చొని, మొదల దగ్గర కూర్చొని పసుపు, కుంకుమ, నైవేద్యం, పండ్లు, పాలు, పాయసం అన్ని సిద్ధం చేసుకొని, నా నారింజ పండ్లు కానీ, నల్ల గొర్రెల వంకలు కానీ, తులసి పువ్వులు కానీ ఇలాంటి వాటిని సేకరించుకోవాలి ఈ పూజకి. వటవృక్షం చుట్టూ మాలు కట్టి దీపం వెలిగించాలి. దాని చుట్టూ దారం చుట్టి లేదా వస్త్రం చుట్టి దీపం వెలిగించి ఆరాధన చేయాలి. వట Savitri సత్యవాన్ల పురాణ కథ చదువుకోవాలి. సావిత్రి దేవత అభిషేకం చేసుకోవాలి. అక్కడ మనం చెట్టు దగ్గర అభిషేకం చేస్తున్నట్టుగా మొక్కకి మనం అభిషేకం చేస్తామన్నమాట. ఇలా చేయడం వలన, ఈ వ్రత విధానం వలన మనకి దీర్ఘాయువు, భర్త యొక్క దీర్ఘాయువు, ఆరోగ్యం మెరుగుపడ్డము, అలాగే కుటుంబంలో సుఖశాంతులు పెరగడము, పుత్ర సంపద లభించడము, యముని శాపం నుండి రక్షణ కలగడము, జీవితంలో ఉండేటువంటి గండాలు, అపమృత్యు దోషాలు తొలగిపోవడం, భక్తి పెరగడం, జీవితంలో శ్రేయస్సు పెరగడం, సద్గుణాలు పెరగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అయితే పూజ ఎప్పుడు కూడా తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని చేయాలి. ఈ Vata Savitri vratham అనేది భార్య భర్త శ్రేయస్సు కోసము, కుటుంబ సంపద కోసం, ఆధ్యాత్మిక శక్తి పెరగడానికి చేసేటువంటి ముఖ్యమైనటువంటి గొప్ప పర్వదినం అని చెప్పచ్చు. ఈ వ్రతము భక్తితో ఆచరిస్తే గనక సమస్త దేవతలు కూడా ఆశీర్వదిస్తారు. జీవితంలో సుఖ సౌఖ్యాలన్నీ కూడా పెరుగుతాయి. మరి మీరెవరైనా ఈ వ్రతాన్ని ఎప్పుడైనా ఆచరించారా? మీ యొక్క అనుభవాలు కింద కామెంట్ చేయండి. నమస్తే.